నా పేరు ఉదయ్ కుమార్, DSF జిల్లా అధ్యక్షుడు. ముఖ్యంగా ఆదోని డివిజన్లో ఉన్నటువంటి టూటౌన్ దగ్గర ఈరోజు దాదాపుగా చూసుకున్నట్లయితే బీసీ హాస్టల్ విద్యార్థులు గర్ల్స్ హై స్కూల్లో చదువుతూ ఉండడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు 200 మంది విద్యార్థులు ఈరోజు డిపో మేనేజర్ గారు పాసులు కడితే, మరి ఈరోజు విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం చూపిస్తూ నామకే వాస్తు విద్యార్థులతో పాసులు కట్టించుకొని వేలకు వేల ఛార్జీలు పెంచి మరి పాసులు కట్టించుకుంటే కూడా ఈరోజు విద్యార్థులకు న్యాయం జరగలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు ఆదోని డివిజన్లో చూస్తూ ఉండడం జరుగుతూ ఉంది. అంటే అయ్యా, ఈరోజు ప్రజాప్రతినిధులు కనపడడం లేదా? అయ్యా, ఎమ్మెల్యే గారికి అనేక రకాలుగా వినతి పత్రాలు ఇచ్చాం, సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చాం, డిపో మేనేజర్ గారికి వినతి పత్రాలు ఇచ్చాం. పల్లె పల్లెకు బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. ఈరోజు ఆదోని డివిజన్లోనే బస్సులు లేకపోవడం జరిగింది. మరి పల్లె పల్లెకి ఇంకా ఎక్కడి నుంచి బస్సులు ఏర్పాటు చేస్తారు మీరు? అంటే ఇంత పెద్ద ఆదోని డివిజన్లో దాదాపుగా ఒక 200 మంది విద్యార్థులు ఈరోజు చూసుకున్నట్లయితే ఇక్కడ బీసీ హాస్టల్ కొంచెం ముందు ఉంది, మరి అక్కడికే బస్సు లేకపోయింది. మరి ఈరోజు దాదాపుగా పట్టణ పల్లెల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులకి ఏ రకంగా మీరు బస్సు సౌకర్యం కల్పిస్తున్నారని ముక్కు సూటిగా DSF విద్యార్థి సంఘంగా, అనేక రకంగా విద్యార్థి సంఘాలుగా DSF, BDSF విద్యార్థి సంఘాలుగా ప్రశ్నిస్తా ఉన్నాము. అయ్యా, ఈరోజు ఆదోనిలో ఎంతో మంది పేద విద్యార్థులు ఈరోజు హాస్టల్లో కానీ స్కూల్లో నుంచి హాస్టల్కి వెళ్తా ఉన్నారు. కనీసం బస్సు కూడా డ్రైవర్లు ఎట్లా పనిచేస్తున్నారంటే విద్యార్థులు చూసే లోపల విద్యార్థులు బస్సులో ఎక్కించుకోవడానికి విరక్తి చూపించే విధంగా ఈరోజు డ్రైవర్లు, కండక్టర్లు చూపిస్తున్న పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఆ విద్యార్థులు దృష్టిలో ఉంచుకొని ప్రజాప్రతినిధులు అయితేనేమి, సబ్ కలెక్టర్ గారు అయితేనేమి, ఆదోనిలో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి తక్షణమే ఈరోజు విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఈరోజు రోడ్డున విద్యార్థులు పోతుంటే ట్రాఫిక్ నిబంధనలు ప్రతి ఒక్కరు కూడా వెహికల్స్ పోతా ఉంటే ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని ఏ విధంగా అయితే చెప్తా ఉన్నారో, మరి ఈరోజు విద్యార్థులకు ఏ విధంగా అయితే ఈరోజు అన్యాయం జరుగుతుందో తక్షణమే ఈ సమస్యని సాల్వ్ చేసే విధంగా చూడాలని, అనేక రకాలుగా ఇదే విధంగా కొనసాగితే పెద్ద ఎత్తున విద్యార్థులంతా కదిలించి రోడ్డును బైఠాయించే పరిస్థితి తీసుకొస్తామని అధికారులకు తెలియజేస్తా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, DSF జిల్లా అధ్యక్షుడు.